ప్రస్తుత రోజుల్లో రోడ్డుపై ఏదైనా జరిగితే తమకు ఎందుకులే అని చేతులు దులుపుకునే పరిస్థితుల్లో దేశ సరిహద్దుల్లో ఆర్మీలో విధులు నిర్వర్తించి మేజర్
గా పదవి విరమణ పొందిన గుంటూరు చెందిన వృద్ధ దంపతులు ఓ నిండు ప్రాణాన్ని కాపాడి ముగ్గురు చిన్నారులకు తల్లి ప్రేమ దూరం కాకుండా,
భర్తకు భార్య దూరం కాకుండా కాపాడి ఎవరికి దుఃఖం లేకుండా కుటుంబాన్ని నిలబెట్టారు. ఎంతో చెప్పలేనంతగా కష్టపడి చెరువులో నీట మునిగిన వివాహితను ఎట్టకేలకు వెలికి తీసి ప్రాణాలు కాపాడి తన దేశభక్తిని సేవా తాత్పర్యాన్ని చాటుకున్నారు. పూర్తి సంఘటన వివరాలు విధంగా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని మాధవ నగర్ కు అశోక టవర్స్ కు సమీపంలో బిల్డర్ రామ్ రెడ్డి వద్ద పనిచేసే రూప అనే వివాహిత కోదండ రామాలయ చెరువులో రాత్రి సమయంలో నీట మునిగింది. అయితే అటు గుండా భోజనం చేసి వాకింగ్ కు వెళ్తున్న గుంటూరుకు చెందిన సుబేదార్ మేజర్ సిడి రాజు రిటైర్డ్ ఆర్మీ మరియు చెందిన వారి సతీమణి కేకలు అరుపులు విని చాలా సాహసానికి ఒడిగట్టి చెరువు మధ్యలో నీట మునిగిన వివాహితను రోడ్డుపై పడి ఉన్న చీరలు అలాగే రోడ్డుపై వెళ్తున్న వాహనాలను ఆటో ట్రాలీలను వాహనాలను ఆపిమరి తాళ్లు తీసుకుని సదరు వివాహితను వెలికి తీసి ప్రాణాలను కాపాడారు. స్థానికంగా ఆగిపోయిన ప్రయాణికులతో పాటు సెవెంత్ బెటాలియన్కు చెందిన కానిస్టేబుల్తో కలిసి సదరు వివాహిత ప్రాణాలు కాపాడారు. చెరువు మధ్యలో ఉన్న సదరు వివాహిత రూపను చీరలతో తాళ్లతో ముడివేసి చెరువు మధ్యలో నుండి చిమ్మ చీకట్లో లాక్కుంటూ ఒడ్డున చేర్చి ఆస్పత్రికి తరలించి ప్రాణాలు కాపాడారు. అయితే సదరు retired army major సిడి రాజు మరియు వారి సతీమణి దేశానికి సేవ చేయడమే కాకుండా బంధువు ఇంటికి వచ్చి అనుకోకుండా కనబడిన సంఘటన చూసి చలించిపోయి తన వంతు బాధ్యతగా ఓ నిండు ప్రాణాన్ని కాపాడారు. భర్త కిషన్, పన్నెండు ఏళ్ల కుమారుడు అఖిల్ అలాగే సుమారు ఐదు సంవత్సరాలలోపు మేఘన అక్షరలున్నారు. సదరు వివాహిత ఎందుకు చెరువులో నీటి మునిగిందో పూర్తి కథనం రేపటి ఎపిసోడ్లో ప్రసారం చేయబడును.
వస్తుందిలే, వచ్చేసింది.
ఏది ఏమైనా అరవై ఐదు ఏళ్ల పైబడిన కూడా తనవంతు బాధ్యతగా కుటుంబాన్ని నిలబెట్టిన ఆర్మీ సుబేదార్ మేజర్కు కృతజ్ఞతలు తెలియపరచాల్సిందే. సదరు వివాహిత ఎందుకు చెరువులోకి వెళ్ళక ముందు ఎవరెవరు ఏం చేశారు ఏమన్నారు అనేది సదరు వివాహిత కోలుకున్నాక బయట పెట్టడం జరుగుతుంది.
ఫోన్ చేస్తున్నా నీకు, మీ కోఆర్డినేటర్కి చేసిన అరగంట అవుతుంది పాపం.
మరి అరగంట అవుతుంది సార్. మేము వచ్చి అసలు మేము ఎంత తిప్పలు పడ్డాము అప్పుడు ముందు స్టార్టింగ్లో.
ఒక్కొక్కరు పట్టుకుని ఎగిరిపోయేదాకా అర్థం కాదు. ఏమన్నా ఎట్లా పడ్డదో మరి ఏందో ఏం కథ తెలియదు.
దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు ఎక్కడున్నారో తెలియదంట, ఎవరో కాడ తెలియదు. అన్నోన్.
వాళ్ళు ఎవరో తెలియదు, నోనైతుందిలే అన్న.
మమ్మల్ని కేకలు పడి మేము రోడ్డు వెళ్ళేవాళ్ళం. అందరం ఆగాం, చాలా మంది ఇరవై ముప్పై మంది క్లోజ్ అయిపోయి ఎట్లా కట్టు లాగేసేవామని. మరి వన్ నాట్ ఎయిట్ కన్నా చేయలేదు ఎవరు? వన్ నాట్ ఎయిట్ చేసేవాడిని, ఇంకా రాలేదు.
మీరు ఒక ఆటో మాట్లాడతారు. టాటా మోటార్ దాటిరా? తొందర రండి సార్, ఈడ వాటర్ దగ్గర, చెరువు దగ్గర.
ఆహో.
చార్జ్ పెట్టి ఉంది సార్ వాళ్ళు
వచ్చింది అప్పుడు అప్పుడు వరకు ఇంకెక్కకొచ్చింది.
పొద్దుగాల నుంచి.
సో నాని.